హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ అమరావతి రాజధానికి చాలా దగ్గరగా, విజయవాడ సిటీకి గుంటూరుకి మధ్యలో కాజా టోల్ ప్లాజా, సో ఈ ల్యాండ్ మార్క్ దగ్గరగా ఉండే నంబూరు ఏరియాలో పంతొమ్మిది సెంట్ల స్థలం, సెంటు కేవలం ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనకి, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నానండి, ఇప్పుడు మనకి టీడీపీ గవర్నమెంట్ ఫామ్ అయింది కాబట్టి ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధాని అనేది కన్ఫర్మ్ అండి. సో అందులో ఎటువంటి మార్పు లేదు. సో ఈ రాజధానికి కేవలం ముప్పై ఐదు కిలోమీటర్ల దూరం, విజయవాడ మెయిన్ బస్టాండ్ నుంచి ఇరవై రెండు కిలోమీటర్లు, మన గుంటూరు మెయిన్ బస్టాండ్ నుంచి పన్నెండు కిలోమీటర్ల దూరంలో ఉండే నంబూరు ప్రైమ్ లొకేషన్లో మొత్తం సుమారుగా తొమ్మిది వందల ఇరవై గజాల స్థలం, గజం కేవలం పదివేల నాలుగు వందల రూపాయలకి, అంటే చాలా తక్కువ రేటుకండి సేల్కి వచ్చింది. సో సెంట్లో చూసుకుంటే కనుక సెంట్ ఐదు లక్షల రూపాయలు, మొత్తం పంతొమ్మిది సెంట్ల ల్యాండ్ అండి. సో ఇక్కడున్న మార్కెట్ వాల్యూ ప్రకారంగా గజం వచ్చేసరికల్లా పదిహేను వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయలు అయితే ఉందండి. సో అలాంటిది ఇప్పుడు మనకిది ఈ షెడ్స్ తోటి, అంటే ఇక్కడ డైరీ అనేది రన్ చేశారు. సో ఈ షెడ్స్ తోటి ఈ ల్యాండ్ అనేది మనకి కేవలం తొంభై ఐదు లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చిందనమాట. సో ఎవరైతే మాకు ఇన్వెస్ట్మెంట్గా ప్రాపర్టీ కావాలి, సో ఇది మేము కావాలనుకుంటే ఒక ఆరు నెలల తర్వాత లాభానికి అమ్ముకుంటాం అనుకునే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే ఇప్పుడు అమరావతి రాజధాని కన్ఫర్మ్ అయింది. ఆ తర్వాత ఓఆర్ఆర్ మనకి సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఔటర్ రింగ్ రోడ్ కోసం నిధులు కూడా శాంక్షన్ చేశారు కాబట్టి ఇక్కడ డెవలప్మెంట్ అనేది వెంటనే జరుగుతుంది. మేబీ రోడ్స్ అనేది ఇప్పుడే కాకపోయినా కూడా మీకు వాటికి సంబంధించిన మ్యాప్స్ అంటే మీకు మార్కింగ్ అనేది చేస్తారు డెఫినెట్గా. సో దాంతో మనకి మార్కెట్ అనేది డెఫినెట్గా పెరుగుతుంది. సో ఇలాంటి సమయంలో ఇంత పెద్ద స్థలం మనకి ఇంత తక్కువ రేటుకి మళ్ళీ మళ్ళీ అవకాశాలు రావండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. మిస్ అయిపోయిన తర్వాత ఇది మిస్ అయిపోయిందని బాధపడడం కన్నా కూడా అవకాశం ఉన్నప్పుడు తీసుకోవడమే ఉత్తమమైన పని అండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. సో బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కాబట్టి గడువు చాలా తక్కువ ఉందండి. సో టైం చాలా తక్కువ ఉంటుంది. సో వెంటనే చూసి తీసుకోవడానికి ట్రై చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే మేము డైలీ యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తే మాకేం ఇబ్బంది ఉండదండి. కానీ ఇలాంటి అప్డేట్స్ మళ్ళీ మీ మొబైల్కి రావాలంటే కనుక మీరు సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకుంటే ఆటోమేటిక్గా మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ సెకండ్లో మీకు నోటిఫికేషన్ వస్తుంది. కాబట్టి వెంటనే ఇలాంటి మంచి ప్రాపర్టీస్ని మీరు మిస్ కాకుండా ఉంటారు. అదేవిధంగా మీరు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. వాళ్ళకి నచ్చితే కనుక కొనుక్కోవడానికి కూడా అవకాశం ఉంటుంది. సో మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, independent houses, high బడ్జెట్వి, లో బడ్జెట్వి, ఇండస్ట్రీస్, అదేవిధంగా అమరావతి, గుంటూరు, విజయవాడ చుట్టుపక్కల ఖాళీ స్థలాలు, అపార్ట్మెంట్ ఫ్లాట్స్, ఈ విధంగా అన్ని రకాల ప్రాపర్టీ డీల్స్ చేస్తున్నాం. కాబట్టి మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా, లేదా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, మీరు ఏదైనా బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, సో ఈ విధంగా మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుందండి, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ నోట్ చేసుకుని మాకు తెలియజేస్తే మేము ప్రాపర్టీ వివరాలు తెలియజేస్తాం, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తాం. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.